తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రకాశం జిల్లా ఒంగోలు సీతారాంపురం మామిడిపాలెం కొండ మీద వేంచేస్తున్న శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి వారికి నూట నూట అరవై సంవత్సరాల క్రితం వారికి పెళ్ళూరు రాజుల పరిపాలనలో ఒక ఆలయం నిర్మించుకొని వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు. ఆ సందర్భంలో పెళ్ళూరు జాలయ్య గారు, రమణమ్మ గారు దం దంపతులు స్వామి స్వప్నంలో కనపడి, అయ్యా నా కొండ మీద ఆలయాన్ని నిర్మించవలసిందిగా చేస్తూ కోరారు. ఆ సందర్భంలో వారు మన్నాడు మన మనవారితో సంప్రదించి, అయ్యా ఇట్లా రాత్రి స్వప్నంలో స్వామి కనపడ్డారు కాబట్టి మాకు సంతానం కలగలేదు చాలా రోజులు బట్టి అని చేస్తున్న సందర్భంలో వారు స్వామి స్వప్నంలో కనపడ్డ తర్వాత శివరామయ్య, సీతారామయ్య అని ఇద్దరు కుమారులు కలుగుతారు. అప్పుడు స్వామివారికి ప్రతిష్ఠ చేసి ఆ ప్రతిష్ఠ నారాయణ వంశ ఋషి పొంగవుల చేత ప్రతిష్ఠ జరిపింపబడింది. అప్పటి నుంచి కూడా ఆనాడే వారు సంకల్పించారు, వంద సంవత్సరాలు ఏకాధ్వర్యంగా జరుగుతుంది ఆలయం అని. ఆ విధంగానే వారి సంకల్ప బలం వలన దేదీప్యమానంగా ఆచరణ జరుగుతూనే ఉంది. నిత్యం కూడా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఆ రోజులు ఏడు రోజులకి ఏడు వాహనాలు, మొదటి శేషవాహనం, రెండు శేష హనుమంత వాహనం, మూడు గరుడ వాహనం, నాలుగు గజేంద్ర వాహనం. గజేంద్ర వాహనం కాగానే మర్నాడు సాయంత్రం కళ్యాణోత్సవం, ఆ రాత్రికి ఆలయ సేవ, మర్నాడు రాత్రికి శేషవాహనం, తర్వాత ఈ రకంగా ఏడు వాహనాల్లో గ్రామంలో ఊరేగింపు చేసేవాళ్ళు, మోసేవాళ్ళండి. ఆ రోజుల్లో ఇరవై మంది కా మోత కాపులు, గద్దలు ఉంట మోత కాపుల చేత స్వామివారు అంతా ఊరంతా తిరిగేవారు. అట్లా దేదీప్యమానంగా జరుగుతుంది. ఇప్పుడు మూడు రోజులు బట్టి స్వామికి కళ్యాణ శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇది రెండో రోజు. నిన్న నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరిగింది. ఈరోజు నూట ఇరవై ఐదు డోళ్ళు, ఇరవై ఐదు సన్నాయిలతోటి ఊరు ఊరేగింపు జరుగుతూ వస్తున్నారు స్వామివారు. తర్వాత బుధవారం పదిహేడవ తేదీ సాయంత్రం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందదాయకంగా అత్యంత వైభవపేతంగా యాజమాన్యం వారు కళ్యాణ ఘట్టాన్ని జరిపిస్తున్నారు. అందరూ భక్తులందరూ కూడా విచ్చేసి కళ్యాణంలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి స్వామి కృపాకటాక్ష వీక్షణకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై. ఆలయ ప్రధాన అర్చకులు ముప్పాల రాంబాబు గారు నిత్యం కూడా నిత్య నైవేద్య దీపారాధన కైంకర్యాలన్నీ కూడా జరుపుతున్నారు. భక్తులు విశేషంగా తీర్థప్రసాదం అర్చనలు జరిపి సంతోషపరుస్తున్నారు. వారి ఆశీస్సులను కూడా అందిస్తున్నారు.